వెళ్ళి మెడల మీదకి వెళ్ళి కొట్టు కొట్టుడు మొదలు పెట్టిండ్రు. సార్ వద్దు సార్, నాకు నేను పైసలు ఇవ్వనందుకు నాకు కొడతారు సార్, వద్దు సార్, నా చిన్న చిన్న పిల్లలు సార్ అని ఏడ్చిండట. ఏడ్స్తే నీకు సంపాలే ఓ సార్ అట. ఎస్ఐ వీడియో కాల్ చేసి అరే కొట్టుర్రా వానికి, గంజ కొడుకు కొట్టుర్రా, ఎందుకు ఇట్లా చేస్తాను రా అని ఆయన చెప్తా ఉంటే వీళ్ళు కొట్టుడు మొదలుపెట్టినారు.
మరి మీ కొడుకు ఎక్కడెక్కడ గాయాలైనాయి, ఎక్కడెక్కడ కొట్టింది?
ఈ ముక్కుకి ఈ మెడలకు ఇట్లా అట్లా గుద్దిండ్రట, తొక్కు తొక్కు అంటాడట. ఇంకా
ఎక్కడున్నాడు ప్రస్తుతానికి ఇప్పుడు మీ కొడుకు?
రోహిణి
ఆపరేషన్ గురించి ఏమని చెప్పారా?
ఇంకా రాలే డాక్టర్, అన్నీ స్కానింగ్ అన్నీ తీసిండ్రు. కారు మొత్తం నిండిపోయింది సార్. ఓ నోట్లకి వెళ్ళి ముక్కులకి వెళ్ళి ఎంత బయట పెట్టినా కారు మొత్తం నిండిపోయింది.
ఏంటిదమ్మా?
రక్తం
రక్తమా?
రక్తం పోయింది. గంజాయి తాగేటోళ్ళు కొట్టుకుంటా ఉంటే వీడు పోయిండు, ఆపడానికి పోయిండు.
హ్మ్.
పోతే వాళ్ళకి తీసుకుపోయి కొట్టిండ్రు. కొట్టినాక వాళ్ళ దాంట్లో ఎవరున్నారో వీనికి చేయాలి, కొట్టాలి, వీనికి చంపాలి అని కేసు పెట్టిండ్రు. నేను రెండు మూడు సార్లు వచ్చిండ్రు పోలీసు వాళ్ళు మా ఇంటికి. వస్తే లేడు బాబు లేడు అన్న. ఏం తప్పు చేయలే నా కొడుకు, ఇడిపించిండు, ఎవరికి చంపలేదు, మర్డర్ చేయలేదు, వస్తాడు మా బాబు వస్తాడు మీ పోలీస్ స్టేషన్కి అన్న. రామ్ చరణ్ నాయకు జాఫర్గఢ ఎస్ఐ కొట్టిండు. షాప్ ముందట ఎప్పటికీ కొట్టుకుంటుండే, ఇడిపిస్తుండే వీడు. అయితే వాళ్ళు గంజాయి గంజాయి తాగేటోళ్ళు. ఈయనే నడమ పోయి ఇడిపించిండు. ఇడిపిస్తే కావాలని పెట్టిండ్రు మా బాబు మీద. కొడతా ఉంటే వాడే చెప్పిండని పెట్టేసిండ్రు. విన్నారా? ఎస్ఐ పైసలు అని అడిగిండు. ఎన్ని అడిగిండో తెలియదు కానీ అడిగితే నా దగ్గర లేవు సార్, నేను చిన్న కొట్టు పెట్టుకొని ఉన్నా, చిన్న చిన్న పిల్లలు, నాకు షుగర్ బీపీ, పెన్సిలే తీసుకుంటాడు మూడు వేలది, గోళీలు, కిడ్నీ గోళీలు, షుగర్ గోళీలు, బీపీ గోళీలు, ఇంజక్షన్లు పొద్దున మధ్యాహ్నం సాయంత్రం. విన్నారా? ఏం పాపం చేయలే వాళ్ళది, వారు ఏమైనా వాళ్ళే బాధ్యులు మా కొడుకుకి పోలీ ఎస్ఐ పోలీసు వాళ్ళే.
ఎవరు?